దొంగతనం చేసుడు అనేది ఒక ఆర్ట్, ఈ సంగతి అందరికీ తెలిసిందే కదా. అట్లనే లంచం తీసుకుంటూ అనేది కూడా ఒక గొప్ప ఆర్టే అనాలే. ఎందుకంటే ఏసీబీ అధికారులకు పట్టుబడకుండా తీసుకుంటే అది అందరితో కాని పని కదా మరి. నాకు గందుకే లంచం తీసుకుంటూ అనేది కూడా ఒక అరుదైన కళ, ఒక ఆర్ట్, ఒక విద్య. అట్లా తప్పేముందండి అట్లా అంటే కరెక్టే కదా. సర్కారు కొలువు సంపాదించుడు పెద్ద కష్టమేం కాదు, కానీ లంచాలు తీసుకుంటూ అది పట్టుబడకుండా లంచాలు తీసుకున్నాడు అది కష్టమైన పని. కానీ పాపం ఆ పని రాకనే గిట్ల పట్టుబడ్డట్టుంది గీ మేడం.
అయ్యయ్యో ఏమైందో పాపం, ఎందుకు ఇట్లా గుక్కబట్టి సంటి పిల్లలకి ఏడుస్తుందో? ఎవరన్నా కొట్టినారమ్మా? అయ్యో గట్ల ఏడుస్తుంది పాపం, ఈమె కావాల్సిన వాళ్ళకి ఎవరికన్నా ఆపతొచ్చిందా ఏంది అని అనిపిస్తుందిలే ఈ మేడం ఏడుస్తున్న తీరు చూసేటోళ్ళకి ఎవరికైనా. కానీ అంత సీన్ లేదు. ఈమె గారు ఎందుకు ఏడుస్తున్నారో తెలిస్తే వెంటనే పండ్లిగిలిచ్చి పక్కున నవ్వుతారు మీరు కూడా. ఎందుకో తెలుసా? ఏసీబీ అధికారులకు పట్టుబడ్డందుకు. అది కూడా 4000 రూపాయల లంచం తీసుకుంటానట. పోలీసు ఆమె రెట్టబట్టుకొని ఇడుచుకపోతుంటే చోడో ముజే చోడియే అని బడికి ఎగ్గొట్ట చూస్తున్న సంటిపోలను బలిమీటికి గుంజుకపోతుంటే ఏడుస్తున్నట్టే ఏడుస్తుంది పాపం. గింతగానం గుక్కబట్టి ఏడుస్తున్నా వినకుంటా ఇద్దరు లేడీ కానిస్టేబుల్ వచ్చి రెట్టలు పట్టుకొని గుంజుకపోయి జీపులు ఎక్కిచ్చారు మేడంను. ఇంతకీ మేడం గారు ఎవరంటే బీహార్ మోతీహారి జిల్లాల child development project supervising officer అట. ఈమె కిందుండే అంగన్వాడీ సెంటర్లలో ఒక సెంటర్ టీచర్ వచ్చి ఆమెకు రావాల్సిన బిల్లు శాంక్షన్ చేయమని అడిగితే మరి నాకేంటి అని చేయి జాపిందట. 15,000 ఇస్తే బిల్లు మంజూరు చేస్తా అంటే అంత ఇచ్చుకోలేను మేడం అని అంటే ఆఖరికి బేరం ఆడంగా ఆడంగా 4,000 కాడికి దిగిందట. మరి ఆ 4,000 కూడా ఈమెకి ఎందుకు ఇవ్వాలి, ఇట్లా అలవాటైతే ప్రతిసారి ఇవ్వాల్సి వస్తుందని అనుకున్న ఆ టీచరు అక్కడ ఏసీ బోళ్ళకి చెప్తే వచ్చి లంచం తీసుకుంటుంటే పట్టుకోగానే భయపడి ఒకటే ఏడుపు పెట్టింది. పాపం లంచాలు తీసుకున్నడుకు కొత్తున్నట్టుంది, ఇంకా ఆ విద్య అబ్బలే మేడం గారికి. అయినా 4,000 కూడా ఒక లంచమేనానండి, మరీ అన్యాయం కాకుంటే. లంచం అనే పదానికున్న ఇలువ పోతుంది గిసుంటోళ్ళను అరెస్ట్ చేస్తే. లక్షలు కోట్ల లంచాల ముంగట 4,000 ఒక లెక్కేనా? అదే మా తాన ఆఫీసర్లు అయితే రోజు తిని తాగే షాయి సమోసాల బిల్లంత కాదవి. కానీ ఏ మాట కామాట మన రెండు తెలుగు రాష్ట్రాలల్లా కొందరు అవినీతి అధికారుల కంటే చాలా వెనుకబడ్డరు బయటి రాష్ట్రాలల్లా గిసుంటి అధికారులు అయితే. పట్టుబడ్డా హుందాగా ధైర్యంగా దర్జాగా ఉండాలనే ధైర్యమే ఉండదు. ఏసీ బోలకు దొరకంగానే ఏదో కొంపలంటికపోయినట్టు ఏడుచుకుంటా తీసుకపోతుంటే బడి పిల్లగాళ్ళు రానని మొండికేసినట్టు గింజుకుంటారు. ఏమైతుంది, వాళ్ళు ఏమైనా కొడతారా తిడతారా, అదేమైనా మర్డర్ కేసా అని అంటారు కావచ్చు. మన తాన పట్టుబడి మళ్ళా బయటపడుతున్న అవినీతి అధికారులకు ఈ మేడం గారు ఏడుస్తున్న సీన్ చూపెడితే.